భారత్ మాతకి జయనండి. మీరు భారతీయులే కదా మీరు అందరూ. భారత్ మాతకి జయనండి.
పోనీ రాముడంటే హిందూ మతానికి సంబంధించిన దేవుడు, మేము వేరే మతస్థులం, మేము ఎలా జై శ్రీరామ్ అంటాం అని అనొచ్చు. కానీ అందరూ భారతీయులే కదా, అందరూ ఈ దేశంలో ఉంటున్నాం కదా. భారత్ మాతాకి జై అంటే ఏంటి మీనింగ్ ఏంటి?
ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువులు ఎలా వచ్చేస్తారు మీరు.
ఇక్కడ చూడండి, అక్క బొట్టు పెట్టుకుంటే నేను పెట్టుకోను అంటుంది. విదేశీయులు కొంతమంది ఈ భారతదేశాన్ని ఎంతలా గౌరవిస్తున్నారు.
No, I'm not gonna troll India. Indian tea's better, sorry, bro.
But their soldiers drink from here.
Hey, chup. Okay, bro, I have one thing to say to you.
Yeah.
Jai Hind.
అతను వెళ్ళిన పాకిస్తాన్ దేశంలో వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళు ఎదురుగా నిలబడి జై హింద్ అని ఒక విదేశీయుడు అంటుంటే, ఈ దేశంలో పుట్టి తిని తెగబలిసిన
Έχω μιλήσει με πολλούς Ινδιάνους και μιλάνε πολύ ωραία και τους αγαπάω.
Really?
Γεια σας, Ινδία.
నమస్తే. కిస్మిస్ మాసంలో ఈ గొర్రెల మత ప్రచారాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకు వైరస్ అంటుకుందే కాకుండా అందరికీ కూడా ఆ వైరస్ని అంటించాలి, అందరినీ కొరకాలి అని చెప్పి ఈ జాంబీ వైరస్లు తిరుగుతూ ఉంటాయి. మరి మన వీడియోస్ ద్వారా ఈ జాంబీ వైరస్లు ఎంత ప్రమాదకరం అని తెలుసుకున్నటువంటి చైతన్యవంతమైనటువంటి హిందూ కార్యకర్తలు, shiva shakthi కార్యకర్తలు, అభిమానులు కొంతమంది అక్కడక్కడ ఈ జాంబీ వైరస్ను అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలా ఒక సందర్భంలో ఒక ఊర్లో ఒక అతను ఈ జాంబీ వైరస్లని, వీళ్ళ మత ప్రచారాలని ప్రశ్నించాడు. అక్కడ ఏం జరిగిందో ఒకసారి చూడండి.
మీరు అందరూ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? భారత్ మాతకి జయనండి ఒకసారి అందరూ కలిసి. భారత్ మాతకి జయనండి. మీరు భారతీయులే కదా మీరు అందరూ. భారత్ మాతకి జయనండి.
ఇట్లా దేవుడి మొహాల్లాగా దెయ్యాల్లాగా చూస్తున్నారు కదా అందరూ. అతను ఏమన్నాడు? భారత్ మాతాకి జై అనండి అని అన్నాడు. జై శ్రీరామ్ అనండి అని కూడా అనలా. పోనీ రాముడంటే హిందూ మతానికి సంబంధించిన దేవుడు, మేము వేరే మతస్థులం, మేము ఎలా జై శ్రీరామ్ అంటాం అని అనొచ్చు. కానీ అందరూ భారతీయులే కదా, అందరూ ఈ దేశంలో ఉంటున్నాం కదా. భారత్ మాతాకి జై అంటే ఏంటి మీనింగ్ ఏంటి? భరతమాతను నేను దేవతగా ఒప్పుకుంటున్నాను, ఆవిడే దేవత, భరతమాతే దేవుడు అని అర్థం కాదు కదా. భరతమాత, భారతదేశము వర్ధిల్లాలి, జయము కలుగునుగాక, ఇది దాని మీనింగు. ఏ భారతదేశం వర్ధిల్లటం, భారతదేశం అభివృద్ధి చెందడం మీకు నచ్చదా? మీకు ఇష్టం ఉండదా? మీరు భారతీయులే కదా, ఇక్కడే తింటున్నారు కదా.
భారత్ మాతకి జయండి. రక్తాలు కదా బాబు, పిశాచాలు మీరు మనుషులు రా నాయన.
అటు చూడండి, ఇట్లా బోటు పట్టు కూర్చున్నాడు, ఏసు రక్తం అని. ఏసు రక్తం అమ్ముతాడేమో అక్కడ పేపాలు పేపాలు. ఈ రక్తాలు, ఈ సెగ్గడ్డలు ఈ అంటించడానికి వచ్చారు వీళ్ళు. భారత్ మాతాకి జై అంటే నోరు రాదు వీళ్ళకి.
ఆ రక్తం ఏంట్రా నాయన?
<laughs>
గోవిందు గారు, అమ్మ బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువులు ఎలా వచ్చేస్తారు మీరు.
ఇక్కడ చూడండి, అక్క బొట్టు పెట్టుకుంటే నేను పెట్టుకోను అంటుంది. మరి నీ కరపత్రాలు నీ శవార్తలు తీసుకొచ్చి మా హిందువులు కంటిస్తావా? నువ్వు క్రైస్తవురాలివి, నువ్వు హిందూ మతానికి సంబంధించిన ఏవి కూడా నువ్వు పాటించవు, కానీ నీ శవ మతానికి సంబంధించి తీసుకొచ్చి మా హిందువులు కంటిస్తావా? ఇది ఇక్కడికి ఒక స్పష్టత వచ్చింది కదా వీళ్ళేంటి అనేది. అంటే హిందుత్వానికి సంబంధించిన ఆచారాలు, హిందూ దేవుళ్ళని గౌరవించడం అనే సంగతి పక్కన పెడితే కనీసం భరతమాతని కూడా వీళ్ళు గౌరవించరు. అంటే క్రైస్తవులు అయితే వీళ్ళు ఒక గ్రహాంతర వాసులుగా మారిపోతారనమాట. అంటే వీళ్ళ మనసుల్లో అంత విషం వచ్చేసింది ఈ దేశం మీద. ఎందుకని ఈ భారతదేశం అనేది హిందూ దేశంగా ఉంది. ఇక్కడ ప్రధానంగా మెజారిటీగా హిందువులు ఉన్నారు, హిందూ దేవీ దేవతలను ఆరాధిస్తారు కాబట్టి ఈ దేశం కూడా శపించబడిందే, ఈ దేశం కూడా మనకు పనికిరానిదే అని చెప్పి ఒక భావన వీళ్ళ మనసుల్లో పెరుగుతుంది. అందుకని వీళ్ళ ద్వేషం కేవలం హిందుత్వం మీద కాదు, భారతదేశం మీద కూడా. ఆ మధ్య డిబేట్లో జాన్బాబు కూడా అన్నాడు కదా, జై హింద్ అనమంటే నేను అన్నా, ఎందుకంటే హిందూలో హిందూ అనుకుంటున్నాడు ఆయన. జై హింద్ అంటే అది దేశానికి సంబంధించిన స్లోగన్ అనేది కూడా తెలియదు ఆయనకి. అంటే అంత విషం కమ్మేసింది వీళ్ళకి. కానీ విదేశీయులు కొంతమంది ఈ భారతదేశాన్ని ఎంతలా గౌరవిస్తున్నారు ఒక రెండు ఎగ్జాంపుల్స్ చూద్దాం.
You have to say the tea is fantastic.
Why?
Yes.
No, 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 no. I know what you're trying to make me do.
<laughs> You just have to say.
No, I'm not going to troll India. Indian tea's better, sorry, bro.
But their soldiers drink from here.
Hey, chup. Okay, bro, I have one thing to say to you.
Yeah.
Jai Hind.
ఒక ఫారినరు పాకిస్తాన్లో ఉన్నటువంటి టీ దుకాణం దగ్గరికి వెళ్ళి టీ తాగాడు. ఆ పాకిస్తానీ అతను ఎవరైతే దేశస్తుడు ఉన్నాడో భారతదేశాన్ని అవమానించే విధంగా కొంచెం ఆయన్ని ప్రేరేపించాలని చూశాడు. అంటే ఆయన దగ్గర నుంచి ఏదో కామెంట్ చేయించాలని చూశాడు భారతదేశం మీద. ఆయన వెంటనే అలర్ట్ అయిపోయి చిచ్చి నేను అట్లా చేయనని చెప్పాడు. చివరిలో మంచి షాక్ కూడా ఇచ్చాడు. నీకు ఒక విషయం చెప్పాలి తమ్ముడు, జై హింద్ అన్నాడు. ఒక విదేశీయుడికి ఈ దేశం మీద ఎంత గౌరవం ఉంటే అతను వెళ్ళిన పాకిస్తాన్ దేశంలో వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళు ఎదురుగా నిలబడి జై హింద్ అని ఒక విదేశీయుడు అంటుంటే, ఈ దేశంలో పుట్టి తిని తెగబలిసిన తల్లి పాలు దగ్గర రొమ్ముగుద్దే సంతానం కొంతమంది ఉంటారు కదా, ఈ దరిద్రులకి మాత్రం భారత్ మాతాకి జై అంటే పడదు అసలు, అనరు, వాళ్ళ నోళ్ళు పడిపోయినాయి.
Greece or India?
India.
Where are you from?
I'm a Greek.
Oh, you're Greek. Okay.
Greek దేశం నుంచి వచ్చినటువంటి ఒక పెద్ద ఆవిడ మీకు ఏ కంట్రీ అంటే ఇష్టం అని చెప్పి అతను అడుగుతున్నాడు, గ్రీస్ are India. ఆవిడ ఇండియాని చూజ్ చేసుకుంది. ఇంకా వేరే వేరే కంట్రీస్తో కూడా కంపేర్ చేసి అడిగాడు కూడా చూడండి.
India or United Kingdom?
India.
India or Italy?
India.
India or Portugal?
India.
India, okay. India or Canada?
India. I love India people.
India or Brazil?
India.
India or Mexico?
India.
India or Australia, New Zealand, and Spain?
India.
Still India, okay. India or Norway?
India.
India or Pakistan?
India.
India or Bangladesh?
India.
All right, you seem to really love India. Okay, so say something to me in Greek about India, and everyone's gonna let me know what you're saying in the comments.
Έχω μιλήσει με πολλούς Ινδιάνους και μιλάνε πολύ ωραία και τους αγαπάω.
Really?
Γεια σας Ινδία. Θα έρθουμε εκεί να σας δούμε και μετά θα πάμε στην Ελλάδα. Γεια σας, γεια σας. Σας αγαπάμε.
ఆ వీడియోలో ఉన్న అతను భారతదేశం గురించి, భారతీయుల గురించి ఏదైనా కొన్ని మాటలు చెప్పమన్నాడు. ఆ పెద్ద ఆవిడ, నేను కొంతమంది భారతీయుల్ని కలిశాను, వాళ్ళు చాలా మంచివారు, వాళ్ళతో నేను కలిసి మాట్లాడినప్పుడు నాకు వాళ్ళ మీద ఎంత అభిమానం, ఇష్టం కలిగింది అని చెప్పింది. ఆ భారత్ని దర్శించడానికి నేను మీ దగ్గరకు వస్తున్నాను అని కూడా చెప్పింది. తర్వాత మళ్ళీ గ్రీస్ దేశానికి తిరిగి వెళ్ళిపోతాను. ఇలా ఒక పెద్ద ఆవిడ భారతదేశం మీద, భారతీయుల మీద తనకున్న ప్రేమను వ్యక్తపరిచి నమస్తే భారత్ అని కూడా అంది. కానీ ఇక్కడున్న దరిద్రులు మాత్రం భారత్ మాతాకి జై అంటానికి వీళ్ళ నోళ్ళు పడిపోయినాయి. వీళ్ళ నాలుకలు తెగ్గోశారు ఎవరు, వీళ్ళ మాట పెగలట్లేదు. రక్తాన్ని, శవాన్ని తీసుకొచ్చి మనకు అంటించడానికి, మన మీద రుద్దడానికి మాత్రం వీళ్ళకి ఎక్కడ లేని ఓపికలు వస్తాయి. ఇళ్లల్లో దూరతారు, కొంపల్లో దూరతారు. ఎవరు సింగిల్గా ఉన్నారు, ఎవరు బాధల్లో ఉన్నారు, ఎవరి మీద వలేద్దాం, ఎవరికి ఈ వైరస్ అంటిద్దామని చెప్పి వేట కుక్కల్లా తిరుగుతూ ఉంటారు ఊళ్ళల్లో. మీ బతుకులు జడ. శివశక్తి ప్రారంభించి 10వ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. 10th year నడుస్తూ ఉంది. ఇప్పటి వరకు చేసిన పనంతా ఒక ఎత్తు, ఈ 10th year తర్వాత మనం సాధించబోయే లక్ష్యాలు ఒక ఎత్తు అన్నట్లుగా ఒక మంచి ఉన్నతమైన లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని దానికోసం పనిచేస్తూ ఉన్నాం. దీనికోసం ఆర్థిక అవసరాలు కూడా ఉంటాయి కాబట్టి ఈ వార్షిక నిధి సేకరణ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ వార్షిక నిధి సేకరణలో వస్తున్నటువంటి ఒక ప్రధాన సమస్య ఏంటంటే యూపీఐ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఫెయిల్ అవుతున్నాయండి. ఈ యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అవ్వడం వల్ల మన ఆర్గనైజేషన్ కావాల్సినటువంటి ఫండ్స్ రీచ్ అవ్వట్లేదు. దీనికి కూడా 1-2 మార్గాల్లో మనం సొల్యూషన్ వెతకొచ్చు. ఫోన్పే ఓపెన్ చేసి బ్యాంక్ are UPI అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే కింద మీకు యాడ్ బ్యాంక్ అకౌంట్ అని కానీ లేకపోతే ప్లస్ సింబల్ కానీ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఏ బ్యాంక్కి మీరు ట్రాన్స్ఫర్ చేయాలో ఆ బ్యాంక్ని సెలెక్ట్ చేసుకోమని చూపిస్తుంది. మన హెచ్డిఎఫ్సి, ఆ హెచ్డిఎఫ్సి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయండి. మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతుంది. మాక్సిమం ఐఎఫ్ఎస్సి కూడా అడగకపోవచ్చు, ఒకవేళ అడిగితే కనుక ఎంటర్ చేయండి. కింద బ్యాంక్ నేమ్ శివశక్తి ఫౌండేషన్. లేదు ఒక స్కానర్ పెడతాం, ఈ స్కానర్ని మీరు స్కాన్ చేసి దాని నుంచి కూడా పంపించవచ్చు. లేదంటే కనుక ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా, నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితే ఈజీగా అవుతుంది. ఒక్కసారి అకౌంట్ యాడ్ చేసుకుంటే మీకు ఎప్పుడైనా వెసులుబాటు ఉన్నప్పుడు మళ్ళీ ఎప్పుడైనా డొనేషన్ ఇవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి కొంచెం సమయం పట్టినా కూడా బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకోండి అనేది నేను చెప్తూ ఉన్నాను. అప్పటికేదైనా సమస్య ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు సంప్రదించినట్లయితే మన వాళ్ళు ఎలా ట్రాన్సాక్షన్ చేయాలనేది మీకు దాంట్లో సహకరిస్తారు. మీరు కూడా కొంత సమయం తీసుకుని కొంచెం శ్రద్ధ పెడితే కనుక ఒక సంవత్సర కాలానికి శివశక్తికి ఎలాంటి ఆటంకం లేకుండా మంచి రిజల్ట్స్ సాధించడానికి మీరు అందరూ సహకరించిన వాళ్ళు అవుతారు. లోక కళ్యాణం కొరకు జరుగుతున్నటువంటి ఈ మహాయజ్ఞంలో అందరినీ కూడా భాగస్వాములు చేద్దాం. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.